నమస్తే అండి, నేను మీ బోనుశ్రీని. మీరు చూస్తున్నారు కదా బాయిలర్ సిమిలిగొట్టం అనమాట అండి. చాలా మంది అండి కింద నుంచి చూస్తారండి బాయిలర్ సిమిలిగొట్టం ఎలా ఉందని, అలాగే దూరం నుంచి చూస్తారనమాట అండి. నేనైతే బాయిలర్ సిమిలిగొట్టం టాప్ నుంచి చూపిస్తున్నాను అనమాట అండి. ఎందువల్ల అంటే అండి, మీకు చెప్పాను కదండి ఆల్రెడీ మా బాయిలర్ సిమిలిగొట్టం రిపేర్ వచ్చింది. రిపేర్ చేయడానికి త్వరలోనే టెచ్చర్లు వేస్తున్నారు. టెచ్చర్లు వేసేసిన తర్వాత బాయిలర్ సిమిలి గొట్టం రిపేర్ చేస్తారు అని మీకు ఆల్రెడీ వీడియో చేసి చెప్పాను. అయితే ఏముందనమాట అండి, ఇప్పుడు టెచ్చర్లు పైకి వేసేసారనమాట అండి. వేసేసేసి ఆ బాయిలర్ సిమిలి గొట్టం పోయిందంతా కూడా ఒలిచేసి కింద పంపేశారనమాట అండి. పంపేసిన తర్వాత ఇప్పుడు మరి రిపేర్ చేయాలి కదండి. రిపేర్ అంటే మళ్ళీ ఒక అర రెండు అరలు పోనీ అంటండి. ఆ రెండు అరలు కూడా పైనుంచి రిపేర్ చేస్తున్నారనమాట. రిపేర్ చేసే ముందు చూసారు జాయింట్ కోసం ఏం చేస్తున్నారంటే అండి, శుభ్రం చేసాక గమ్ము పాముతున్నారనమాట అండి. ఆ గమ్ము పామడం వల్ల జాయింట్ చాలా దృఢంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, జాయింట్ కూడా గట్టిగా అంటుకుంటుంది అని చెప్పేసి ఆ గమ్ము పామరనమాట అండి. తర్వాత వరం వేసేసిన తర్వాత సిమెంట్ పోసేసారండి. పోసేసిన తర్వాత ఆరిపోయింది అనమాట అండి. ఫైనల్ మీరు చూస్తున్నారు కదా, అది ఎర్తింగ్ సర్వీస్ అనమాట అండి. ఎందువల్ల అంటే అండి, మనకి ఆల్రెడీ ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు మెరుపులు వస్తాయి, పిడుగులు గట్ట పడుతుంటాయి కదండి. ఆ పిడుగులు పడేటప్పుడు సిమిలి గొట్టం డ్యామేజ్ జరగకుండా ఆ ఎర్తింగ్ సర్వీస్ వేస్తారనమాట అండి. పక్కన ఉన్నదేమో శూలం అనమాట అండి. అది దేవుడికి చిహ్నంగా వేస్తుంటారు. వీడు ఇంత.